Hello friends, welcome back to wonder woman Telugu. Friends, N T P C exams అయితే మనకి రేపటి నుండి స్టార్ట్ అవబోతున్నాయి కదా. సో ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు అయితే ఈ వీడియోలో చూద్దాం. ఎందుకంటే మనం సంవత్సరాల తరబడి ఎంత చదివినా కానీ మనం ఎగ్జామ్ రాసే ఆ కొంచెం టైమే డిసైడ్ చేస్తుంది మనకు జాబ్ వస్తుందా రాదా అనేది. సో అందరూ కూడా ఈ వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంత బాగా చదివిన వాళ్ళైనా సరే ఎగ్జామ్లో కామన్గా కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తూ ఉంటారు. సో ఆ మిస్టేక్స్ ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. సో మీరు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు ఆ మిస్టేక్స్ చేయకుండా ఉంటే మీరు బెటర్గా అటెంప్ట్ చేయగలిగే ఛాన్స్ ఉంటుంది. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఫస్ట్ మనకు వచ్చిన క్వశ్చన్స్ అనేవి అటెంప్ట్ చేయాలి. రాని క్వశ్చన్స్ జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఎందుకు అంటే మనకి రాని క్వశ్చన్స్ దగ్గర ఎక్కువ టైం వేస్ట్ అవుతుంది కాబట్టి టైం అయిపోతే మనకు వచ్చిన క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేయలేము. సో ఇప్పటి వరకు మనకైతే ఎన్టీపీసీ ఎగ్జామ్లో జంబ్లింగ్ టైప్లో క్వశ్చన్స్ అనేవి ఉండేవి. బట్ ఇప్పటి నుండి ఏంటి అంటే మనకి సెక్షనల్ వైజ్గా క్వశ్చన్స్ అయితే ఉంటున్నాయి. ఈ కొత్త అప్డేట్ వల్ల కొంచెం టైం అయితే మనకి సేవ్ అవుతుంది. ఎందుకంటే మనం రీజనింగ్ క్వశ్చన్ చేయాలా, అర్థమెటిక్ క్వశ్చన్ చేయాలా, లేదంటే జనరల్ అవేర్నెస్కి సంబంధించిన క్వశ్చన్ చేయాలా అనేది అవి ఎక్కడున్నాయా అని చెప్పి మనం వెతుక్కోవాల్సిన టైం ఉండదు. సో ఆ వెతుక్కున్న ఆ టైం అనేది మనకు సేవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు వచ్చిన ఈ అప్డేట్ ద్వారా అయితే మనకి కొంచెం టైం అనేది సేవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ముందు మనం ఏ టాపిక్ అయితే చేయాలని అనుకుంటున్నామో డైరెక్ట్గా ఆ టాపిక్ అయితే మనం జంప్ అయిపోయి ఆ టాపిక్ క్వశ్చన్స్ అయితే ముందు సాల్వ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సో జనరల్గా మనకి ఏంటంటే స్క్రీన్ మీద ఫస్ట్ అర్థమెటిక్ క్వశ్చన్స్ రావచ్చు, లేదంటే రీజనింగ్ క్వశ్చన్స్ రావచ్చు, లేదంటే జనరల్ అవేర్నెస్కి సంబంధించిన క్వశ్చన్స్ రావచ్చు. కానీ ఫస్ట్ ఏంటంటే మనం ఎక్కువగా చేయాల్సింది మనకు అర్థమెటిక్ ఎంత బాగా వచ్చినా, రీజనింగ్ ఎంత బాగా వచ్చినా కూడా ఫస్ట్ మనం అటెంప్ట్ చేయవలసిన ఫస్ట్ సబ్జెక్ట్ ఏంటి అంటే ఖచ్చితంగా జనరల్ అవేర్నెస్కి సంబంధించిన క్వశ్చన్సే చేయాలి. ఎందుకంటే అవి ఇలా చదివిన వెంటనే మనకి దానికి ఆన్సర్ ఏంటి అనేది గుర్తించగలుగుతాం కాబట్టి ఫస్ట్ ఎక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయగలుగుతాం. దాని ద్వారా ఎక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే మనకి కూడా ఒక ఎగ్జామ్ రాసినప్పుడు ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. రీజనింగ్, అర్థమెటిక్ క్వశ్చన్స్ కూడా మనం బాగా చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ముందు ఎంత బాగా వచ్చినా కానీ రీజనింగ్ జోలికి కానీ అలాగే అర్థమెటిక్ జోలికి కానీ పోవద్దు. ఫస్ట్ జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ చేయడానికే చూస్ చేసుకున్నప్పటికీ జనరల్ అవేర్నెస్ దగ్గర యాక్చువల్గా టైం వేస్ట్ అవ్వదు అని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ కొన్ని క్వశ్చన్స్ ఏంటి అంటే దానికి ఆన్సర్ ఇదా లేదంటే ఏనా బీనా అనే కన్ఫ్యూజన్లో ఉండిపోయి అక్కడే చాలా టైం అనేది మనకు తెలియకుండానే అయిపోతుంది. సో ఇది కూడా మీరు ఖచ్చితంగా గమనించాలి. జనరల్ స్టడీస్ దగ్గర అయితే మాత్రం టైం వేస్ట్ అవ్వదు అని చెప్పేసి అనుకోకండి. మీరు ఈ కన్ఫ్యూజన్లో ఉండి ఆన్సర్ ఇదా ఇది ఇదా లేదా ఇదా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా క్వశ్చన్ స్కిప్ చేసేసి నెక్స్ట్ క్వశ్చన్కి అనేది వెళ్ళిపోండి.
అలా స్కిప్ చేయకుండా ఆ క్వశ్చన్ దగ్గరే ఉన్నారంటే మాత్రం అక్కడ కూడా మనకి టైం వేస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ అనేవి మీకు వచ్చినవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు వచ్చినవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత రీజనింగ్ లేదా అర్థమెటిక్ ఈ రెండిట్లో మీరు ఏదైతే బాగా చేయగలుగుతారో, ఫాస్ట్గా చేయగలుగుతారో, పర్ఫెక్ట్గా చేయగలుగుతారో అది అనేది చూస్ చేసుకోండి, అర్థమెటిక్గా లేదా రీజనింగ్ అనేది. ఇక్కడ కూడా రాని క్వశ్చన్ దగ్గర మాత్రం ఎక్కువ టైం వేస్ట్ చేయకండి. ఈ క్వశ్చన్కి ఆన్సర్ వస్తుందో రాదో మనకి తెలిసిపోతుంది అన్నమాట క్వశ్చన్ చూడగానే. సో ఇది క్వశ్చన్, దీనికి ఆన్సర్ ఖచ్చితంగా వస్తుంది అన్న క్వశ్చన్సే చేయండి. దీనికి రాదు, టైం పడుతుంది అన్న క్వశ్చన్స్ వదిలేసి స్కిప్ చేసి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళడం చాలా మంచిది. క్వశ్చన్స్ ఎన్ని అటెంప్ట్ చేసామా అనేది ముఖ్యం కాదు, పర్ఫెక్ట్గా ఆన్సర్ చేసామా లేదా అనేది కూడా చూసుకోవాలి. ఫాస్ట్గా చేయాలని అనుకుని కొంతమంది ఏం చేస్తారంటే ఆన్సర్ కరెక్టా కాదా అని చెక్ చేసుకోకుండా పెట్టేస్తూ ఉంటారు. దీనికి ఆన్సర్ మాకు తెలుసులే అని చెప్పేసి గుడ్డుగా వేరే ఆప్షన్ అనేది పెట్టేస్తూ ఉంటారు. మీరు కరెక్ట్ ఆన్సర్ పెట్టారో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి కావాల్సింది ఎక్కువ క్వశ్చన్స్ పెట్టడం కాదు, పర్ఫెక్ట్గా ఆన్సర్ పెట్టడం కావాలి. నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఆన్సర్ పెట్టడానికి చూ చూసుకోండి. లేదు అంటే వచ్చిన క్వశ్చన్స్ కూడా రాంగ్ పెట్టామనుకోండి, మనం ఏమనుకుంటాం అంటే ఎగ్జామ్ రాసి వచ్చేసిన తర్వాత నేను అన్ని క్వశ్చన్స్ పెట్టేసాను, ఇన్ని క్వశ్చన్స్ పెట్టేసాను అని అనుకుంటాం. కానీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే మనకు చాలా తక్కువ మార్క్స్ రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎగ్జామ్ రాసినప్పుడే చూసుకోండి కరెక్ట్గా ఆన్సర్ పెడుతున్నారా లేదా అనేది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ గుర్తుపెట్టుకుని ఎగ్జామ్ అందరూ కూడా బాగా రాయండి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఎవరైనా ఎన్టీపీసీ ఎగ్జామ్స్ కానీ గ్రూప్ డి ఎగ్జామ్స్ కానీ రాసే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి.